మహిళా హింస వ్యతిరేక దినోత్సవం అని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు అంతర్జాతీయంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం ఇది ఈ విషయంలో. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నేను POLICE డిపార్ట్మెంట్లో 31 ఇయర్స్ ఆల్మోస్ట్ అయిపోయింది. మహిళలకు సంబంధించిన ఈ కేసులను ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. అట్లాగే మేడం గారు చెప్పినట్టు గృహహింస కేసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీంట్లో మహిళ అంటే నాకు తెలిసి ఫస్ట్ శత్రువు ఎవరంటే మహిళలకు మహిళలే శత్రువు. దయచేసి ఏమనుకోవద్దు. కానీ ఒక అమ్మాయి ఇట్లా బలవుతున్నది, ఇట్లా హింసకు పాత్రులవుతున్నదంటే మీరు కొద్దిగా మీరు కూడా ప్రేరేపణ చెంది ఇలా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి మీరు కూడా ఆ ఇంటి ఉన్న ఆడపడుచును, ఆ పిల్లగాన్ని, ఆ మగవాన్ని అందరినీ నిలదీస్తే ఇలాంటి సమస్యలకు చాలా పరిష్కారాలు దొరుకుతాయి, చాలా కేసెస్ కూడా తగ్గుతాయని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది మహిళలకు హింసా వ్యతిరేక దినం కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది. షీ టీమ్స్కు ఏదైతే టీమ్స్ పనిచేస్తున్నాయో మీరు కూడా అట్లనే స్పందించి మాతో సహకరించి మీ సమస్యలకు కానీ మీ యొక్క బాధలకు సాధక బాధకాలకు తీర్చుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరితో రిక్వెస్ట్ చేస్తూ.